గత 2 నెలల బకాయి జీతాలు తక్షణమే విడుదల చేయాలని కాకినాడ నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్స్ బుధవారం ఉదయం వాహనాలు నిలిపివేసి సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షుడు పలివెల వీరబాబు, జిల్లా కోశాధికారి వెంకటరమణ మాట్లాడుతూ సోమవారం సాయంత్రం కమిషనర్ వారి కార్యాలయంలో స్వయంగా ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీచరణ్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యంతో మాట్లాడగా ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం మధ్యాహ్నానికి ఒక నెల జీతం జమ చేస్తామని హామీ ఇచ్చారని వారు తెలిపారు. బుధవారం ఉదయానికి కూడా జీతాలు జమ కాకపోవడంతో తాము నిరసన వ్యక్తం చేస్తామని, కాంట్రాక్టు సంస్థ నిర్లక్ష్యం విడాలని సిఐటియు డిమాండ్ చేస్తుందన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం క్లాప్ వాహనాల నిర్వహణ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు. డ్రైవర్లకు జీవో నెంబర్ 7 ప్రకారం జీతాలు చెల్లించాలన్నారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ 2021లో ఎంతో ఆశతో ఈ ఉద్యోగంలో చేరామని 9,157 జీతంతో ప్రారంభమైందన్నారు. నేడు 12,000 రూపాయలు కూడా రావడం లేదని, వారాంతపు సెలవులు కూడా అమలు కావడం లేదన్నారు. ఇచ్చే కొద్దిపాటి జీతం కూడా ఏనాడు 5వ తేదీలోపు అందలేదన్నారు. నూతన ప్రభుత్వ ప్రతినిధులు తమ పరిస్థితిని గమనించి న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో క్లాప్ వాహన డ్రైవర్స్ ఇస్మాయిల్, శ్రీనివాస్, గంగాధర్, దుర్గాప్రసాద్, సూరిబాబు, రాజు తదితరులు పాల్గొన్నారు.
బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి.
నా పేరు భద్రరావు అండి. నేను గత 3 సంవత్సరాలుగా క్లాప్లో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఏమైందంటే 2 నెలల బట్టి మాకు శాలరీలు అనేవి పెండింగ్ రావడం జరిగింది. ఇచ్చే జీతమే చాలా తక్కువ, అందులోని జీతాలు మొత్తం ఆపేస్తున్నారు. 2 నెలల బట్టి జీతాలు కూడా లేవు మాకు. దీని గురించి ఏంటంటే కొంచెం మున్సిపల్ అధికారులు, పైనోళ్ళు అందరూ కూడా స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కాకినాడ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి క్లాప్ డ్రైవర్లకి గత 2 నెలల నుంచి వేతనాలు బకాయి పెట్టుకుని స్వయంభూ ట్రాన్స్పోర్ట్ సంస్థ ఇవ్వకుండా కార్మికులను ఇబ్బందులు పెడుతుంది. ఈ బకాయి జీతాలను వెంటనే చెల్లించే విధంగా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, అదే ఇతర అధికారులు కూడా చర్యలు తీసుకుని తక్షణమే జీతాలు పడే విధంగా కృషి చేయాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా నూతనంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పడుతుంది. క్లాప్ డ్రైవర్లకి గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కొత్తగా చెత్త సేకరణ కోసం అని తీసుకువచ్చారు. కానీ ఈ చెత్త సేకరణలో చిత్తశుద్ధితో వాహన డ్రైవర్లు బాగా పనిచేశారు. నగరం కూడా సుందరీకరణ జరగడానికి, ఎక్కడ చెత్త లేకుండా ఉండడానికి ఈ వాహన డ్రైవర్ల యొక్క పని బాగా ఉపయోగపడింది. ఆ ఉపయోగాన్ని ఈ నగరీకరణ సుందరీకరణ కోసం ఏ విధంగా పనిచేస్తున్నారో వాహన డ్రైవర్లు వీళ్ళ సేవలను గుర్తించి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా వీళ్ళ యొక్క వేతనాలు, వీళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ విధానాన్ని కొనసాగించి మెరుగైన వేతనాలు ఇచ్చే విధంగా నూతన ప్రభుత్వం కూడా కృషి చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి బకాయి జీతాలు తక్షణమే చెల్లించే విధంగా నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేసి కోరుతూ ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క మున్సిపల్లో వాహన డ్రైవర్లుగా పనిచేస్తున్న క్లాప్ డ్రైవర్ని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి మున్సిపాలిటీ ద్వారానే జీతాలు చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.